హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపాయి నగరంలోని పలు పబ్ల్లో పోలీసులు సోదాలను నిర్వహించారు జూబ్లీ హిల్స్ లోని జోరా పబ్ లో తనిఖీలను చేయగా నలుగురికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది దుర్గం లోని ఆలివ్ బిస్ట్రో పబ్ లో కూడా సోదాలు చేయగా మొత్తంగా పదకొండు మంది డ్రగ్స్ సేవించినట్లుగా గుర్తించారు డ్రగ్స్ తీసుకున్న వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు Túi nữ. that way you know